ఈ ప్లేస్లో చాలా మూవీస్ అయితే షూట్ చేశారంట. మెగాస్టార్ గారి మూవీ, అలాగే చిల్లర కొట్టు చిట్టమ్మ ఇక్కడైతే షూట్ చేశారంట.
మీ ఊరు చాలా బాగుంది. ఇదంతా మొత్తం ఒక మండువా ఇల్లు అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఈ హౌస్ కూడా కట్టి ఇంచుమించుగా హండ్రెడ్ ఇయర్స్ పైన అయిందంట. నాకు ఇలా ఒక అందమైన పల్లెటూరులో పెంకుటిల్లు అండ్ నెక్స్ట్ మండువా ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం. Hello guys, welcome to our channel. ఈ రోజు వీడియోలో ఒక అందమైన విలేజ్ అయితే చూపించడానికి స్టార్ట్ అయ్యాను అనమాట. ఈ రోజు నేను చూపించబోయే విలేజ్ నేమ్ వచ్చేసి పోడూరు. పోడూరు విలేజ్ లో చాలా మూవీస్ అయితే షూట్ చేశారంట. అలాగే ఈ గ్రామం కూడా చాలా అందంగా ఉంటుందని విన్నాను. ఇంకా లేట్ చేయకుండా పోడూరు గ్రామానికి అయితే వెళ్ళిపోదాం. విలేజ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక పెద్ద మండువా ఇల్లు అయితే చూసామన్నమాట. ఇక్కడ నుండి ఇంకా కొద్దిగా వెదర్కి వెళ్తే ఇంకా మంచి ప్లేసెస్ అయితే ఉంటాయంట. సో వెళ్ళే దారిలో ఇలా చాలా మండువా ఇల్లులు అయితే కనిపించాయి మాకు. దారిలో మాకు కొంతమంది చిన్నపిల్లలు అయితే కనిపించారు. వీళ్ళైతే మొత్తం విలేజ్ అంతా చూపిస్తా అన్నారు. సో ఇక్కడ నుండి మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ మేము టెంపుల్కి అయితే వచ్చామన్నమాట.
మనం ఇప్పుడు టెంపుల్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం.
రెండు శివాలయాలు, ఒక విష్ణాలయం. ఆ ఫస్ట్ రెండు శివాలయాలు, మూలేశ్వర స్వామి, రాజేశ్వర స్వామి.
ఓకే అండి, ఓకే అండి. ఇక్కడ
తర్వాత కేశవ స్వామి, విష్ణాలయం.
ఇది చూడండి, ఇక్కడ ఇలాగ భక్తులు వచ్చి కూర్చోడానికి కూర్చోడానికే కదండి ప్లేస్.
స్వామి అనేది ఇక్కడ, ఆ స్వామి అనేది ఆ మండపంలో భక్తుల గురించి చూస్తూ ఉంటారు.
ఓకే అండి. ఇలాగ ఇక్కడ కూర్చుని అందరూ చూస్తారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అసలు. ఫ్రంట్ రామాలయం అంట. వచ్చేసి రామాలయం టెంపుల్. బయట నుంచి ఇలా ఉందన్నమాట లుక్.
ఫస్ట్ మీరు చేసింది మూలేశ్వర స్వామి, అది నెక్స్ట్ ఏమో రాజేశ్వర స్వామి,
ఓకే అండి. రాజేశ్వర స్వామి.
నెక్స్ట్ కేశవ స్వామి.
ఓకే చూడండి, అసలు చాలా డిఫరెంట్గా ఉంది ఈ ఫ్లవర్స్ కానీ. ఇక్కడ ఫ్లవర్స్ అవి కట్ చేసుకుని పక్కన ఈ టెంపుల్లో మనకి దేవుడికి అయితే సమర్పిస్తారంట, శివుడికి.
శివుడికి.
ఇదిగోండి ఇదంతా మొత్తం ఇంకా ఒక పూల తోట. Thank you అండి. సో టెంపుల్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసాం.
విలేజ్లోకి ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత చదువుకోవడానికి ఒక పెద్ద గ్రంథాలయం అయితే ఉంది. ఎంత మంచి విషయమో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ గ్రంథాలయం చూసేసిన తర్వాత పిల్లలు నన్ను ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నారు. ఇక్కడ చాలా మూవీస్ అయితే షూట్ చేశారంట. ఇంకా అక్కడికి వెళ్ళి పెద్దవారిని అడిగి మిగతా విషయాలు అయితే తెలుసుకుందాం.
ఓకే అండి.
తర్వాత నాలుగు నాలుగు చావడి అన్నీ అవధీసి.
ఈ ప్లేస్లో చాలా మూవీస్ అయితే షూట్ చేశారంట. మన మెగాస్టార్ గారి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, అలాగే చిల్లర కొట్టు చిట్టమ్మ అంట. ఇక్కడికి రాగానే ఈయనైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాటర్ కానీ లేకపోతే ఏదైనా మజ్జిగ కానీ తాగుతారా అని చెప్పేసి అని అడిగారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను చెప్పిన ప్లేస్ అయితే ఇదే అనమాట. ఇక్కడ అండ్ పక్కన మెగాస్టార్ గారి మూవీ, అలాగే చిల్లర కొట్టు చిట్టమ్మ ఇక్కడైతే షూట్ చేశారంట. ఆ ప్లేస్ నుండి కొద్ది దూరం నడిచాక ఒక చెరువు గట్టు అయితే వచ్చింది. ఈ ప్లేస్కి వచ్చాము ఇప్పుడు.
తీసుకుంటాను.
ఊర్లో అన్ని ఊర్లో తెలిసింది కానీ ఏ ఊరు బాగుందని మీకు?
మీ ఊరు చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కడికి మనం కృష్ణుడు టెంపుల్ తీసుకెళ్తున్నారు, అక్కడికి వెళ్దాం పదండి.
కృష్ణుడి గుడి దగ్గరికి
బోర్డు ఉంది, ఆచంట తూర్పుపాలెం, నెక్స్ట్ పండిత వెల్లూరు అంట, కవిటం, ఇటు వెళ్తే కవిటం, పెనుమాదం, పోడూరు.
ఎంట్రన్స్ ఎంట్రన్స్ బాగుంటుంది, ఇల్లు కూడా బాగుంటుంది.
ఇదేంటి
ఈ హౌస్ వచ్చేసి కోసూరి సీతమ్మ గారి హౌస్ అంట. ఎన్నో దాన ధర్మాలు, ఇంకా అన్నదానాలు, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అయితే చేశారంట. ఈ రోజు ఆవిడ హౌస్ అయితే చూసాము. అలాగే దీని ఎదురుగానే మనకి కృష్ణుడి టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
కృష్ణుడు టెంపుల్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. చెరువుకి ఆనుకుని ఉంది. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ప్రశాంతంగా ఈ చెరువు దగ్గర ఎలా కూర్చొని మనకి మూడ్ అయ్యి బాగాలేనప్పుడు ఇంకా అలా చెరువు దగ్గర కూర్చుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. మంచి పీస్ఫుల్గా అయితే ఉంది. విలేజ్లో మొత్తం లొకేషన్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయి, అంటే ఏ పొల్యూషన్ లేకుండా.
చుట్టూ పచ్చని వాతావరణంలో భలే ఉంది అసలు.
చెప్పు.
తర్వాత పెద్ద
స్కూల్ పిల్లల్ని వేసుకుని సినిమా తీశారండి. అదే కారు వెనకాల కెమెరాలు పెట్టి మొన్న ఎప్పుడు
అవునా? ఎప్పుడు? ఈ మధ్యనే తీసారా?
ఒక రెండు మూడు నెలలు అవుతుంది.
క్రికెట్ అయ్యి ఎక్కడ ఆడుకుంటారు?
అది
సో ఇప్పుడు మూవీ షూటింగ్ జరిగిన లొకేషన్స్కి వెళ్ళి నెక్స్ట్ ఇంకా ఫుడ్ తినేసి అప్పుడు ఇంకేమైనా ఉంటే అక్కడ చూడడానికి. నెక్స్ట్ ఇక్కడ దగ్గరలో మూవీ లొకేషన్స్ ఉన్నాయంట, అవి కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం. చెప్పు.
గుడికి వెళ్దాం ముందు.
వాళ్ళ పర్మిషన్ అడగాలి కదా, ఒకరు ఉన్నారు, వాళ్ళ పర్మిషన్ తీసుకుని తీసుకున్నాం. ఇంకా నెక్స్ట్ సెంటర్కి వెళ్ళి భోజనం చేసి ఇంకా ఎగ్జిట్ అయిపోదాం. ఇక్కడ చూడండి కూర్చోడానికి ఈవినింగ్ టైంలో సరదాగా ఒక పార్క్లో ఉందన్నమాట. ఈ చుట్టూ ఇవన్నీ హౌసెస్ చూడండి. ఇది వేరే స్ట్రీట్, మనం ఇందాక చూసింది వేరే స్ట్రీట్. ఆ వీధిలో అన్నీ మళ్ళీ ఇక్కడ కూడా పెంకుటిల్లే మొత్తం. ఎండగా ఉంది కానీ ఈవినింగ్ టైంలో మాత్రం ఇలా మంచిగా కూర్చొని సరదాగా ఇంకా చెరువును అలా చూస్తూ ఉంటే మాత్రం భలే ఉంటుంది ఎక్స్పీరియన్స్. ఈవినింగ్ టైం దాకా ఉండలేం కానీ. ఈ హౌస్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లు, నెక్స్ట్ అలాగే మామిడి చెట్టుతో చల్లగా కూర్చోవడానికి అనమాట ఈ ప్లేస్ అంతా.
ఇంట్లో వాళ్ళని పిలిచి అడిగితే బయటకు వచ్చి తీసుకోమని చెప్పేసి వీడియో అన్నారు. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసాము.
ఇదిగోండి ఇక్కడ ఇదంతా అరుగు అనమాట, ఇక్కడ కూర్చోవడానికి. చూడండి బ్యాక్ మొత్తం ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇది హౌస్ ఎంట్రన్స్ వ్యూ. ఇదంతా మొత్తం ఒక మండువా ఇల్లు అనమాట. చూడండి ఎంత బాగుందో. చూడండి ఓల్డ్ ఓల్డ్ is gold అంటారు కదా, అప్పట్లో ఎలా ఉండే అనమాట హౌసెస్, ఈ మండువా హౌసెస్. సో నెక్స్ట్ ఇంకా వేరే లొకేషన్ కూడా వెళ్ళి మొత్తం ఇంకా విలేజ్లో ఇంకేమేమి ఉన్నాయి ఇల్లు అన్నీ చూద్దాం. Thanks అండి, thanks అండి. ఇదిగోండి పొద్దున్న నుంచి తిరుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా బోల్డ్ ఇల్లులు ఉన్నాయి అంటున్నారు మన వాళ్ళు. ఇంకా ఇటు సైడ్ చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా మొత్తం అన్ని పెంకుటిల్లే. ఇంకో వీధి తీసుకొచ్చారు, ఇక్కడ కూడా మూవీ షూటింగ్ చేశారంట. ఇసి నైంటీస్ ఎయిటీస్ మొత్తం ఎటు చూసినా అన్ని బిల్డింగ్స్ ఎక్కడ కనిపించట్లేదండి, పెద్ద పెద్ద పెంకుటిల్లే కనపడుతున్నాయి.
నాకు ఇలా ఒక అందమైన పల్లెటూరులో పెంకుటిల్లు అండ్ నెక్స్ట్ మండువా ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ ఊరు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ హౌస్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ హౌస్ కూడా కట్టి ఇంచుమించుగా హండ్రెడ్ ఇయర్స్ పైన అయిందంట.
పొడూరు ఎంట్రన్స్ అనమాట. విలేజ్కి ఎంటర్ అయిన తర్వాత చాలా ఫేమస్ టెంపుల్ ఇది, గరగాల అమ్మ అమ్మవారు అంట. ఎప్పుడండి ఇరవై ఒకటిన టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. గరగాల అమ్మవారు టెంపుల్ ఇది. లోపలికి వెళ్ళొచ్చండి. ఇదిగోండి ఇంకొక అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాం
టెంపుల్ లోపలికి వెళ్తారేమో కీస్ తెప్పిస్తా అన్నారు, మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా ఎలాగో లేట్ అవుతుందని బయట నుండే అమ్మవారి దర్శనం చేసుకున్నాం.
చూసుకోవడానికి. ఇదిగోండి నేమ్స్ చెప్పండి ఒక్కొక్కరు.
ఆదిత్య మనోహర్ నాగరాజ్.
Sai, Harish, Naveen, Dilip, Teja, Sai, Charan, Ganapathi, Cherry.
Okay.
ఈ వీడియో మార్నింగ్ టెంపుల్లో తీసింది. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ లంచ్ టైం దాటిన తర్వాత కూడా వీళ్ళందరూ మనకైతే మొత్తం విలేజ్ అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపించారు. విలేజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపించినందుకు చిన్నపిల్లలందరికీ ఒక చిన్న ట్రీట్ ఇద్దాం అనుకున్నా కానీ కాకపోతే కొంతమంది మిస్ అయ్యారు. ఇంకొన్న వాళ్ళకైతే ఇచ్చాను. మీ విలేజ్ ని ఎంత బాగా చూపించినందుకు పిల్లలందరికీ చాలా thank you. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్దవారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ పీపుల్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నాకు ఈ పోడూరు గ్రామం అయితే చాలా బాగా నచ్చింది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.